Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం మలబద్ధకం సమస్యకు, అదేవిధంగా భగేంద్రము, పిస్టుల ఇలాంటి సమస్యలకు కూడా చక్కటి ఫలితాలను ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి మనం తెలుసుకుందాం. దాని పేరే త్రిఫల గుగ్గులు. గుర్తుపెట్టుకోండి, త్రిఫల గుగ్గులు. ఈ త్రిఫల గుగ్గులు అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో చాలా ఈజీగా అతి తక్కువ ధరకే లభిస్తున్నాయి, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఈ త్రిఫల గుగ్గుల వల్ల ముఖ్యంగా ఎవరైతే అంటే మలబద్ధకం సమస్యతో బాధపడుతూ సరిగా మల అంటే మలం బయటికి రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళకి భగేంద్రము భగేంద్రము అని అంటే మలద్వారం పక్కన ఒక చిన్న పుండులాగా లోపలి తొలుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా కష్టంగా ఉంటుంది మోషన్ పోవాలనుకుంటే. అలాంటి భగేంద్రం లాంటి సమస్యలకు, పిస్టులాలు ఇలాంటి సమస్యలకు ఈ త్రిఫల గుగ్గులు అంటే చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీన్ని ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర గోరువెచ్చటి నీటితో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మలబద్ధకం కానివ్వండి, ఈ భగేంద్రం లాంటి సమస్యలు కానివ్వండి, క్రమం క్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇది తీసుకునే సందర్భాలలో పులుపు పదార్థాలు, నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్ ఖచ్చితంగా మానివేయాల్సిందే. ఒకవేళ ఇది స్టార్టింగ్ లో ఉంటేనే చక్కగా చక్కగా పనిచేస్తుంది మలబద్ధకం సమస్య. చాలా రోజుల నుంచి మలబద్ధ మలబద్ధకంతో బాధపడుతూ పిస్టుల లేదా భగేంద్రము ఇలాంటి దీర్ఘకాలికంగా చాలా పెద్ద పెద్ద పుండ్లయి బాధపడుతున్న వాళ్ళు మాత్రం నేరుగా మీరు వచ్చి మమ్మల్ని సంప్రదించాలి. దీనికి సంబంధించినటువంటి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ అన్ని కూడా మేము అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైనటువంటి మరెన్నో మెడిసిన్స్ గురించి నేను ఇంకా చాలా వీడియోస్ చెప్తున్నాను. ప్రతి వీడియోని రాసుకోండి. ఈ త్రిఫల గుగ్గులు మాత్రం ఎస్పెషల్గా మలబద్ధకానికి, భగేంద్రానికి చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఉదరానికి సంబంధించినటువంటి సమస్యలను కూడా తగ్గించడానికి ఈ త్రిఫల గుగ్గులు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలు కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.